Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మేము తిరుమల వెళ్ళాము. మరుసటి రోజుకి మాకు దర్శనం ఉంది. కాకపోతే అర్లీ మార్నింగ్ 6కి ముందు రోజే వెళ్ళాము. ఒకరోజు అక్కడ నైట్ స్టే చేసి తర్వాత దర్శనం చేసుకుందామనేసి. ఇంకా అక్కడ మాకు వేరే వాళ్ళు చెప్పి ఉన్నారు రూము ఇస్తామని. ఇంకా అక్కడ లేట్ అవుతుంది, సరే అని వేరే వాళ్ళు చెప్పారు లేపాక్షి సర్కిల్లో కరెంటు బుకింగ్ అప్పటికప్పుడే ఇస్తారని. ఇంకా మా వారు అక్కడ ఉన్నారు, నేను వచ్చేసి ఇక్కడ లేపాక్షి సర్కిల్కి వచ్చాను. ఇక్కడ నాకైతే త్వరగా దొరికేసింది. సరే అనేసి అందరూ మాకు సప్తగిరి గెస్ట్ హౌస్లో ఇచ్చారు ఆ రూము. 100 రూపీస్ రూమ్ దొరికింది. సరే ఏదో ఒకట్లే అనేసి ఉన్నాము. ఇంకా రూమ్ తీసేసుకొని లగేజ్ అక్కడ పెట్టేసి, పెద్ద లగేజ్ ఏం లేదండి, బెడ్షీట్లు తెచ్చాము. 2 బెడ్షీట్స్, మార్నింగ్ స్నానానికి బట్టలు అంతే అక్కడ పెట్టేసి ఇంకా గుడి ముందుకు వచ్చేసాము. నైట్ బాగుంటుంది కదా అనేసి. ఇక్కడ దగ్గరేనండి, అక్కడికి వాకబుల్ డిస్టెన్సే.
వచ్చింది వచ్చింది.
జస్ట్ ఒక రోడ్ దాటుకొని వస్తే గుడి ముందుకు వచ్చేస్తాం అంతే. ఇదేమంటే కొబ్బరికాయలు కొట్టే చోట చాలా లేట్ అయిందండి, అస్సలు తోసేసుకుంటున్నారు, సరిపోనే లేదు ఆ ప్లేస్ అయితే. కొబ్బరికాయ కొట్టడానికే మాకు హాఫ్ అన్ అవర్ పైన అయింది. ఇక్కడ ప్రవచనాలు చెప్తుంటారు కదా గుడి ముందు, అది అందరూ అక్కడే పడుకునేస్తారు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఎందుకో రూమ్ కావాలనుకుంటాం కాబట్టి రూమ్ తీసుకున్నామంతే. రూమ్ లేకపోయినా కూడా ఇంకొంతసేపే కదా, ఇంకంతా చూసుకొని మేము అక్కడికి వెళ్ళేసరికి 11 అట్లా అవుతుంది. మళ్ళీ 4కంతా లేసేసి ఇంకా స్నానాలు చేసి ఇంకా దర్శనానికి వచ్చేయాలి. ఆ కొంతసేపు ఇక్కడే ఉండిండొచ్చు, ఏమంటే స్నానం చేయాలి కాబట్టి అని మేము రూమ్ తీసుకున్నామంతే. నైట్ అయితే లైటింగ్స్ బాగుంటాయి, అందుకనేసే వెళ్ళాము. ఇంకంతా చూసుకొని మార్నింగ్ దర్శనం అయిపోతానే ఇంక వెంటనే వెళ్ళిపోతామనేసి. మేమేమంటే అక్కడ వెంగమాంబ అన్నదాన సత్రంలో ఖచ్చితంగా అన్నం అయితే తినాలి అక్కడ, అందుకనేసి వెళ్ళాం. మార్నింగ్ కుదరదు కదా అనేసి ఇప్పుడే తిందామని వెళ్ళాము. ఒక్క పూట అయినా అక్కడ తినాలి. మాకు తిరుమలకి వెళ్తే అదొక తృప్తి.
కలర్స్ బాగా కనిపిలా అవి.
ఆ రోజు పౌర్ణమి, గరుడ సేవ కూడా ఉన్నింది.
కలర్స్ బాగా కనిపించలేదే.
మేము గరుడ సేవ చూసుకొని, అంటే గరుడ వాహనంలో దేవుడు వస్తారనమాట. మేము వెళ్ళేసరికి కరెక్ట్ గుడి ముందుకు వచ్చిన్నారు. ఇంకప్పుడైతే చూసుకున్నాము. చూసుకొని మళ్ళీ భోజనానికి అయితే వెళ్ళాము. ఒకరికుంటే రూమ్ ఇయ్యరండి, ఫ్యామిలీకి అయితేనే రూమ్స్ ఇస్తారు. మనం అక్కడ రూమ్ బుక్ చేసుకునేటప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు మనకి ఏ రూమ్ కావాలో అప్పుడు చెప్పాలంట. నేను చెప్పలేదు, కమ్మునున్నాను. ఇంకా వాళ్ళు 100 రూపీస్ రూమ్ ఇచ్చేసారు. 50, 100, 1000 రూపీస్వి ఉంటాయి రూమ్స్.
ఇవి కూడా బాగానే ఉంటాయి కానీ కొంచెం పాతవి, చాలా పెద్ద అది గెస్ట్ హౌస్, అంతా గజిబిజిగా ఉంటుంది. ఒక్కొక్క రూమ్లో అయితే 10 మంది 15 మంది కూడా ఉంటారు. డిస్టర్బెన్స్గా ఉంటుంది బయట. 1000 రూపీస్ అయితే బాగానే ఉంటాయి. ఇక్కడైతే భోంచేస్తున్నాము. లోపలైతే నేను వీడియో తీయలేదు. భోంచేసేసి బయట వచ్చాము, ఇంకా రూమ్కి వెళ్ళిపోదాం అనేసి. మార్నింగ్ మాకు 6కే దర్శనం, కానీ వేరే వాళ్ళు వస్తామన్నారు తిరుపతి నుండి. అందరూ కలిసి వెళ్దామంటేను మేము మార్నింగ్ స్నానం చేసేసి రెడీ అయిపోయాము 5కి. ఓకే అండి, మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, bye.